ఫ్రెండ్స్, ఇవాళ మనం అయితే వేదశ్రీ డైరీ ఫామ్లో అయితే ఉన్నాను. మనకైతే ఇక్కడ మనకు జెర్సీ ఆవులు వచ్చే మనకైతే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే వచ్చినాయి అనమాట మనకైతే. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనకు ఈ వారం అయితే డెబ్బై వేల నుంచి ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ప్రస్తుతానికైతే చూడొచ్చు, జెర్సీ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి. అండ్ పైసా అయితే బ్రీడ్ చూడండి, తర్వాత డీటెయిల్స్ అయితే తీసుకుందాము. అంటే పాలు ఇచ్చే ఆవులు ఇప్పుడు మనకైతే ఒక గత రెండు ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఆ రెండింటికి అయితే పాలు కూడా చూసుకోవచ్చు. ఇప్పుడైతే బ్రీడ్ అయితే చూడండి, మనకు ఇప్పుడు ఈ వారం అయితే మనకు ఏడు లీటర్ల నుంచి పన్నెండు లీటర్లు ఇచ్చే ఆవులు అయితే వచ్చాయన్నమాట మనకైతే పూటకైతే చూడొచ్చు. ఓకే, ఇదైతే అన్నిట్లకంతా పెద్ద ఫ్రెండ్స్ చూస్తున్నారు మనకైతే. మిల్కింగ్ కెపాసిటీ అయితే పన్నెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట మనకైతే. పూటకు వచ్చేసి రెండు పూటలు అయితే ఇరవై నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. డెలివరీ అయితే అయిపోయింది అంటే ఫ్రెండ్స్ మనకైతే. అంటే మంచి పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు మినిమం?
పది పైన పది పన్నెండు వరకు ఇస్తుంది.
ఓకే, మనకైతే పన్నెండు వరకు ఇస్తారు ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ దీని దూడనా మగదూడు ఉందంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
దూడ మగదూడ.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే వేదశ్రీ డైరీ ఫామ్లో అయితే ఉన్నాను. ఇదైతే షాద్నగర్ దగ్గర అయితే ఉంటాను అనమాట మనకైతే. ఇది మనకు షాద్నగర్ నుంచి డైరీ ఫామ్కి అయితే మూడు కిలోమీటర్లు అయితే ఉంటాను అనమాట. మనకు తెలంగాణ రాష్ట్రం మనకైతే రంగారెడ్డి డిస్టిక్ అనమాట మనకైతే. ఇది మనకు మండలం ఏమొస్తుందన్నా?
పద్నాలుగు.
ఫరూక్నగర్. ఇక్కడ మనకు వారానికి వారానికి ఎన్ని వస్తాయి ఆవులు?
వారానికి పద్నాలుగు పదమూడు ఆవులు వస్తాయి.
పద్నాలుగు పదమూడు ఆవులు. ఓకే, రెండు అంటే ఏ ఏ వారం వస్తాను?
సోమవారం, గురువారం వస్తాయి, సోమవారం వస్తాయి.
గురువారం వస్తే, సోమవారం వస్తాయి. మీ పేరేం పేరన్నా?
జగన్.
ఓకే, మన దాని ఈ వారం అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని ఆవులు వచ్చినాయన్నా?
పన్నెండు ఆవులు వచ్చినాయి.
పన్నెండు ఆవులు వచ్చినాయి. ఓకే, ఇది అంటే తరపులైనా మనకు నాలుగు పళ్ళు ఉంది.
తరపున నాలుగు పళ్ళు ఉంది ఇది.
ఓకే, మనకి ఇది అంటే డెలివరీ అయిపోయిందా?
కాలేదు చూడు.
చూడదా అంటే సార్ మనకైతే చూడొచ్చు. అండ్ మనకి శనక చూపిస్తారండి. ఇక ఫస్ట్ అయితే తరపు కాబట్టి దీని దగ్గర అయితే పాలు అయితే చెప్పడానికి అయితే రాదనమాట. అందరైతే ఈ బ్రీడ్ దగ్గర అయితే ఒక ఏడు నుంచి ఎనిమిది మధ్యలో అయితే పెట్టుకోండి. అంతేనా? పచ్చిత తరపు కదా.
ఎనిమిది వరకు ఇస్తుంది.
ఓకే, మనకైతే మళ్ళీ అయితే మనకైతే పది లేదా పదకొండు పన్నెండు వరకు అయితే ఇస్తాను అనమాట మనకైతే ఈ తరపు అయితే చూడొచ్చు. ఇది క్రాస్ బ్రీడ్ అన్న?
బ్రీడు.
బ్రీడ్. ఓకే, ఇంకా అట్టర్ చూడండి, శనక చూడండి. అంటే డెలివరీకి ఒక ఐదు లేదా నాలుగు రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే చూడొచ్చు. అండ్ ఓకే, ఎన్ని పళ్ళు ఉందన్న?
నాలుగు పళ్ళు ఉంది.
నాలుగు పళ్ళు ఉంది. ఓకే ఫ్రెండ్స్, అన్న అయితే రెండు ఆవులు అయితే చెప్పిన అనమాట. ఈ రెండు ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ బ్రీడ్ ఇది.
హెచ్ఎఫ్ బ్రీడ్. ఫ్రెండ్స్ చూడొచ్చు, హెచ్ఎఫ్ బ్రీడ్ అంటే ఎన్నో అవుతా ఇది? ఇదెన్నో అవుతా, ఇదెన్నో అవుతా అన్న?
నీ బ్రీడ్ రెండు అయితే అంత.
రెండు అవుతా, రెండు రెండు సెకండ్ లాక్ వచ్చి సెకండ్ లాక్ అంట ఆవులు ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. హెచ్ఎఫ్ బ్రీడ్ అంటే మనకైతే ఆరు ఎంతనా?
ఆరారు పళ్ళు ఉన్నాయి. ఆరారు పళ్ళు ఉన్నాయి.
ఓకే, ఆర్ఆర్ పళ్ళ ఆవులు అంట మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చూడొచ్చు. అండ్ ఇప్పుడు డెలివరీ అయితే రెండు అయితే ఆవులు అంట మనకైతే. ఇగో శనకట్ చూడండి, శనకట్ మంచి మంచిగా ఉంది మనకైతే. ఇంకా లెటర్ చూపిస్తారండి. అండ్ మంచి బ్రీడ్ అనమాట మనకైతే. ఇప్పుడు అంటే మిల్కింగ్ చార్జెస్ ఎంత వరకు పెట్టుకోవచ్చు ఈ రెండు అయితే అన్నా?
పది పన్నెండు వరకు ఇస్తాయి. పది పన్నెండు వరకు ఇస్తాయి.
పది పన్నెండు. ఓకే, అంటే ఒక్క పూటకు వచ్చేసి పది నుంచి పన్నెండు మధ్యలో అయితే ఇస్తారంట ఫ్రెండ్ మనకు చూడొచ్చు. ఇంకా లెటర్ చూడండి. అండ్ దీని దగ్గర మనకు ఇది కూడా మనకైతే పది నుంచి పదకొండు లేదా పన్నెండు మధ్యలో అయితే ఇస్తా ఉంటా పూటకు వచ్చేసి. రెండు రెండు పూటలు అయితే ఇరవై నాలుగు లీటర్లు అయితే పాలు అయితే పెట్టుకోండి. అండ్ మనకైతే ఈ రెండింటి అయితే డెలివరీ అని చెప్పండి అన్న.
వారం రోజులు.
ఒక వన్ వీక్. ఓకే, ఒక అంటే ఏడు రోజుల సమయం అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడండి. ఇదైతే హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట మనకైతే రెండు అయితే. అండ్ ఇక్కడ మనకి ఈ వారం వచ్చేసి డెబ్బై వేల నుంచి ఒక లక్ష ఇరవై వేల వరకు అయితే ఉన్నాయన్నమాట మనకైతే చూడొచ్చు. ఓకే, మంగళ చూడండి, బ్రీడ్ అనమాట, రెండు బోడాలే అనమాట. ఓకే, మన దానే మన జెర్సీ ఉన్నాయా?
జెర్సీలో ఇక్కడ ఒకటి ఒకటి హెచ్ఎఫ్ క్రాస్ ఉంది, ఒకటి జెర్సీ ఉంది.
ఎన్ని ఉన్నాయి? ఓకే ఫ్రెండ్స్, మనకి అది కూడా చూపిస్తాను మీకు అయితే. ఇప్పుడు ఈ బ్రీడ్ కథ చెప్పనా?
హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
ఇది హెచ్ఎఫ్ క్రాసా?
ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు ఉంది. ఇప్పుడు సెకండ్ ఈత రెండు అయితే ఉంటుంది మనకైతే చూడొచ్చు.
సెకండ్ ఇది ఉంటుంది.
హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకైతే ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి అనమాట. కొంచెం ముందుకు వెళ్ళవానా? ఇక అట్టర్ చూడండి, అటు చూడండి, ఇప్పుడు నరాలు కూడా బాగున్నాయి. ఇంకా ఇదైతే అట్టర్ అయితే చేస్తాను అనమాట. ఇది కొంచెం సమయం అయితే ఉందన్నమాట, కొంచెం ఒక వారం రోజులు టైం పెట్టుకోండి. అండ్ ఏడు రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఇంకా అట్టర్ కూడా బాగుంది అండ్ సన్కట్ కూడా బాగుంది చూడండి. అంటే ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న దీన్ని అయితే?
తొమ్మిది పది వరకు ఇస్తుంది.
తొమ్మిది పది వరకు. ఓకే, మనకైతే వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. సో మంగళ చూపిస్తారండి. అవైతే క్రాస్ అనమాట. ఓకే, ఇక మనకైతే ఈ వారం అయితే డెబ్బై వేల నుంచి ఒక లక్ష ఇరవై వేల వరకు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. వెళ్ళిపోన్నా
కర్ణాటక వాళ్ళు
ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ ఇది ఇది మనకైతే కర్ణాటక నాన్న, అంటే ఎక్కడ కట్టేసిన మేసా?
కర్ణాటక చింతమని వాళ్ళు ఒడిగడ్డ ఎండకు వానకి ఎక్కడ కొట్టినా రఫ్ అండ్ టఫ్ ఉంటుంది.
ఓకే, మనకి ఇప్పుడు జెర్సీ లాగా అంట ఫ్రెండ్స్ మనకైతే. ఓకే, జెర్సీ టైప్లో అంట మనకైతే. ఎక్కడ కట్టేసినా, వరగడ్డేసినా, కుత్తు వేసినా, అంటే మీరు కట్టేసి వెళ్ళిపోయినా కూడా ఇవి మేసి పాలిస్తాయి అనమాట మనకైతే. ఎలాంటి రోగాలు నొప్పులు అయితే ఉండే అనమాట ఈ ఆవులకైతే చూడొచ్చు. ఇదేం బ్రీడ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
ఇది కూడా హెచ్ఎఫ్ క్రాసు. ఇది ఎన్ని అయితే ఎన్ని పళ్ళు ఉందన్నా?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళే ఉంది. ఓకే, మన తాన ఎన్ని ఈతల నుంచి ఎన్ని ఈతల వరకు వచ్చానా?
రెండు ఈతలు మూడు ఈతలు లాస్ట్ First second third.
రెండు నుంచి ఒక మూడు వరకు వస్తాయి. Okay, మనకైతే చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఒక ఈత నుంచి థర్డ్ ఈత వరకు అయితే వచ్చాయంట. దీనికి మాత్రం సన్కట్ జబర్దస్త్ ఉందన్నమాట మనకైతే చూడొచ్చు. అండ్ పొడుగు నరాలు కూడా బాగుంది. ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట, కొంచెం టైం ఉంది డెలివరీకి అయితే. అండ్ ఎక్కడ అట్టర్ అట్టర్ చూపిస్తారండి. ఇదంతా ఇగో ఇదంతా లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం నిండిపోతుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. కొంచెం ముందుకెళ్ళవానా? ఇంకా లూజ్ చూస్తున్నారు కదా, మొత్తం నిండిపోతుంది అనమాట. ఇది మనకైతే ఆ మిల్కింగ్ కెపాసిటీ అయితే చూస్తేనే అర్థమైపోతుంది. ఒక పది నుంచి ఒక పదకొండు మధ్యలో అయితే పెట్టుకోండి. అండ్ రెండు పూటలు కలిసి ఇరవై రెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోండి మనకైతే చూడొచ్చు. ఇక పొడుగు నరాలు కూడా బాగున్నాయి అన్న. ఏడవ కొత్త పన్నా
ఇది మూడు ఐదు ఉండొచ్చు నా హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతా ఫ్రెండ్స్ ఇప్పుడు.
మూడు ఐదు ఉంటుంది హెచ్ఎఫ్ క్రాస్.
ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకైతే ఇప్పుడు
ఇవి పూర్తిగా రఫ్ అండ్ టఫ్ వానకి ఎండకి ఎక్కడ కొట్టినా రఫ్ అండ్ టఫ్ ఉంటాయి.
ఓకే, ఎక్కడ కట్టేసినా మనకు వానకు కానీ ఎండ కానీ తట్టుకుంటాయి అనమాట.
రఫ్ అండ్ టఫ్ ఉంటాయి, ఎక్కడ ఉంటే తట్టుకొని ఉంటాయి మంచిగా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పచ్చిగడ్డి కూడా లేదు, ఒరగడ్డితోటి మనకైతే ఆవులైతే ఉన్నాయన్నమాట మనకైతే చూస్తున్నారు కదా. అండ్ పచ్చిగడ్డి అనే మాటనే లేదనమాట మనకైతే. ఇక్కడ ఒరగడ్డ వేసి వేపుతారు అనమాట. ఇంకా అట్టర్ చూడండి, మనకైతే సన్కట్ కూడా బాగుంది. దీని అయితే మిల్కింగ్ చేప ఎంత వరకు కట్టుకోవచ్చానా?
పది పైన
ఓకే, ఇప్పుడు అందాడ మన రైతుల వారికి ఎంతవరకు కట్టుకోవచ్చానా?
ఎనిమిది తొమ్మిది వరకు అది మెయింటెనెన్స్ బట్టిగా కరెక్ట్ మెయింటెనెన్స్ చేస్తే పది లీటర్ల వరకు ఇస్తుంది.
ఓకే, ఇప్పుడు మన చేతులు ఉంది మనకు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే పాలు వచ్చేసి మన చేతులు ఉంటాయి అనమాట మనకైతే. యావులో అయితే అయితే పికప్ దాన్ని ఎంతవరకు ఉంటే అంతవరకు ఇస్తాను అనమాట మనకైతే. ఇప్పుడు పదకొండు లీటర్లు పికప్ ఉంటే మనకైతే మన చేతులు ఉంటాయి అనమాట. పదకొండు లీటర్లు విండాలంటే మెయింటెనెన్స్ చేస్తే పదకొండు లేదా పన్నెండు కూడా విండవచ్చు అనమాట. చూడొచ్చు, ఇదైతే బ్రీడా క్రాస్ అన్న ఇది? ఓకే, క్రాస్ అన్న మనకైతే చూడొచ్చు. అన్న ఇదేం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ జెర్సీ టైప్ కానీ హెచ్ఎఫ్
అంటే రెండేమన్నా మిక్సింగ్ ఉందా?
మిక్సింగ్ ఉన్నది.
ఓకే, ఇది మనకు ఈనిందానా?
ఇల్లే చూడు,
చూడిది. ఓకే, మనకి ఇది ఎన్ని అవుతా ఉంటానా?
మూడు అయితే ఉంటుంది. ఏంటి
మూడు అవుతా ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతా ఉంటా మనకైతే. ఇది అంటే దీని అయితే మిల్కింగ్ చార్జెస్ ఎంత ఎంతవరకు కట్టుకోవచ్చు?
ఎనిమిది తొమ్మిది వరకు ఇస్తుంది కరెక్ట్ మెయింటెనెన్స్ చేసుకుంటే.
ఓకే ఫ్రెండ్స్, ఆవు సైజ్ కూడా బాగుంది మనకైతే. అండ్ వైట్ అండ్ ఉంది మనకు. ఏంటంటే ఈ ఆవు వచ్చేసి బ్రీడ్ ఏమొచ్చా జెర్సీ లేదా హెచ్ఎఫ్ రెండు మిక్సింగ్ ఉందన్నమాట. ఓకే, మనకి అదే ఇప్పుడు ఏంటంటే వానకు కానీ ఎండకు కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు కానీ.
అంటే వంద ఆవుల్లో ఇది ఒక కలర్ ఇది. టెన్షన్ ఉండదు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఎక్కడ కట్టేసినా వేస్తా అంట మనకైతే. చిన్న రైతులకు బాగుంది, పెద్ద రైతులకు బాగుంది ఆవు అయితే. అండ్ దీని ఏదో అట్టర్ చూపిస్తా, సన్కట్ కూడా చూపిస్తారండి. సో చూడండి, సన్కట్ బాగుంది, ఇంకా అట్టర్ బాగుంది. ఇంకా చేస్తా అనమాట. డెలివరీ సమయం అయితే ఒక వా ఒక ఏడు రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ మీరైతే. ఇక జెర్సీలు కూడా ఉన్నాయి, ఆ జెర్సీ కూడా చూపిస్తాను మీకైతే. ఇక ఇంకా అట్టర్ బాగుంది, సన్కట్ కూడా బాగుంది. అన్న ఇది జెర్సీ అన్నా?
తెప్పించిన ఇది మూడు అవుతుంది.
ఇప్పుడు ఎన్ని అవుతా అన్న ఇది? మూడు అవుతా.
ఈనింది
ఎన్నిందా? ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది?
ఈని ఆరు రోజులు ఏడు రోజులు అవుతుంది, ఎనిమిది ఎనిమిది ఇస్తుంది పూటకు.
ఎనిమిది ఎనిమిది. ఇప్పుడు రైతులు వస్తే డైరెక్ట్ చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చా?
చెక్ పట్టుకో, పాలు పిండుకొని చెక్ చేసుకొని తీసుకోవాలి.
ఇప్పుడు దీని దూడనా?
దూడ మగ దూడ ఉంది.
మగ దూడ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అంటే వారం రోజులు అవుతుందంట డెలివరీ అయిపోయి మనకు వచ్చేసి. ఇది అయితే ఇప్పుడు డెలివరీ అయింది కానీ ఎన్నో అవుతాను ఇది?
మూడు అయితే ఉంటుంది.
మూడు అవుతుంది ఉంటాయి. ఓకే, జెర్సీ జెర్సీ క్రాస్ అన్న ఇది?
జెర్సీ
జెర్సీ అంట మనకైతే. సన్కట్ బాగుంది, వారం రోజులు అయితే అవుతుంది అంట ఫ్రెండ్స్ మనకైతే డెలివరీ అయిపోయి. అండ్ దీని దూడ అయితే మగ దూడ అంట. పొద్దుగాల పాలు తీసేసిరానా?
పాలు పిండేసాను.
పాలు తీసేసిరు. ఓకే, ఎంత వరకు ఇచ్చిందన్న పొద్దుగాల మినిమం?
ఎనిమిది ఇచ్చింది.
ఎనిమిది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఎనిమిది వరకు అయితే ఇచ్చిందంట మనకైతే. ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉండనమాట మనకైతే. ఇది అన్న మన ఎక్కడ నుండి వచ్చాను ఆవులు ఇవి?
ఇస్తామని
చింతామణి. ఓకే, కర్ణాటకనా?
కర్ణాటక.
ఓకే, కర్ణాటక అంటే ఫ్రెండ్స్ మనకైతే చింతామణి నుంచి అయితే వస్తా అంట. దీని దగ్గర అయితే చనకట్ బాగుంది, ఇంకా అట్టర్ కూడా బాగుంది. అండ్ ఇక్కడ అయితే ఈ వారం అయితే డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అన్న నెక్స్ట్ కొత్త అయిపోనా
ఇది రెండు అయితే ఉంటుంది. ఈనింది ఇది ఈనింది పాలు ఎనిమిది తొమ్మిది ఇస్తుంది.
ఏందా? ఓకే, మనకి ఇది అంటే ఎనిమిది తొమ్మిది అంటే ఎన్ని రోజులు అవుతుందన్న ఇది?
ఇది ఆరు ఆరు రోజులు ఏడు రోజులు అవుతుంది.
ఓకే, వారం రోజులు అవుతుంది ఇక.
వారం మగ దూడ ఉంది.
ఓకే, దీని దూడనా? ఒక దూడ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు పాలైతే రెడీ ఉన్నా మనకైతే. ఇప్పుడు ఎంత ఎంత వరకు కట్టుకోవచ్చన్నా దీని పికప్?
తొమ్మిది పది ఇస్తుంది. కరెక్ట్ మెయింటెనెన్స్ చేసుకుంటే పది పైన ఇస్తుంది. బ్రీడ్ అది
ఓకే, మనకైతే ఇది బ్రీడ్ బట్టి మనకైతే పాలు ఇస్తా ఉంటారు ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ఏంటంటే మనం మెయింటెనెన్స్ చేస్తే మన చేతిలో ఉందన్నమాట మనకైతే పాలు అయితే. ఇప్పుడు ఏంటంటే దీని దగ్గర పాలు అయితే బాగుంటుంది మనకి. ఏంది ఇప్పుడు మన చేతిలో ఎంత మెయింటెనెన్స్ చేస్తే అంత పాలు అయితే ఇస్తా ఉంటాం మనకైతే. చూడొచ్చు, ఇంకా అట్టర్ బాగుంది అండ్ పొడి కూడా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వారం రోజులు అయితే అవుతుంది డెలివరీ అయిపోయి. ఇప్పుడు రైతులు వచ్చినాక డైరెక్ట్ పాలు చూసుకొని రెండు పూటలు పాలు చూసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అనమాట మనకైతే. చూడొచ్చు, ఇది బ్రీడా క్రాస్ అనేది?
బ్రీడు.
బ్రీడు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇక పొడుగు నరాలు చూడండి. ఓకే, లాస్ట్ షాప్ ఉంది, దాని దగ్గర కూడా వెళ్ళిపోదాం మనం అయితే. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది లాస్ట్ షాప్ అనమాట మనకైతే. హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే చూడొచ్చు. అండ్ మనకి ఇది ఎన్ని అవుతా ఉంటానా?
మూడు అయితే ఉంటుంది.
మూడు అవుతుంది. ఇప్పుడు డెలివరీ అయితే
రప్ప డప్పు ఉంటుంది. ఎక్కడ ఉంది బాగా ఎండకు సుత్తు కాదు ఇది. క్రాస్ ఎలాంటి ఇబ్బంది లేదు.
ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు
బ్రీడ్ కాదు కదా, క్రాస్ ఆవు.
ఫ్రెండ్స్. ఇవి ఎలాంటి నొప్పులు కానీ రోగాలు కానీ ఎలాంటివి అయితే లేవంట మనకైతే. ఇవైతే కర్ణాటక నుంచి అయితే వస్తా అంట, చింతామణి నుంచి అయితే వస్తా అంట మనకైతే. ఎక్కడ గడ్డ వేసినా మేస్తా అంట. అండ్ ఉరగడ్డి కానీ ఎలాంటి గడ్డి వేసినా మేస్తా అంట మనకైతే. ఎలాంటి రోగాలు నొప్పులు కూడా ఉండేయంట మనకైతే. దీని అయితే పా అంటే పాలు ఎంత కట్టుకోవచ్చానా?
ఎనిమిది తొమ్మిది లీటర్లు పెట్టుకోవచ్చు.
ఓకే, మనకు మినిమం ఇక్కడ మనకైతే ఎనిమిది నుంచి పన్నెండు లీటర్ల మధ్యలో ఆవులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే. చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, ఇది డెలివరీకి అయితే ఉంది. డెలివరీ అయిపోయిందన్నా?
కానీ చూడు.
చూడిదంట. ఓకే.